అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి డెబ్బై రెండవ భాగం. రచయిత జానకి గారు. నన్ను కిందకు దింపు అని చుట్టూ చూసి కంట్లోంచి కన్నీరు కారుస్తూ ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావని దేవుని అడుగుతుంది. ఏ ఇక్కడికి రావడం నీకు ఇష్టం లేదా అని దేవ్ అంటాడు. నీకు తెలియదా అని బిందు అడుగుతుంది. ఇంకెప్పటికీ రాకూడదు అనుకున్నావా అమ్మా అని బిందుని అడుగుతుందామె. బిందు వెళ్ళి ఆమెను కౌగిలించుకొని ఏడుస్తుంది. మీరే కదా అత్తయ్య రావద్దన్నారు, అందుకే మరి ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాడని అడుగుతున్నాను. నా ఇంటికి నాకు రావడానికి ఇష్టం ఉండదా అత్తయ్య అని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటే బిందు తల మీద చెయ్యి వేసి, పిచ్చిపిల్ల, మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉంటే రమ్మని చెప్పాను, నువ్వు ఒంటరిగా అయితే రావద్దని అన్నాను అంతే. ఆ మాత్రం దానికే ఈ అత్తయ్య మీద కోపం వచ్చిందా నీకు అని అంటుంది అన్నపూర్ణమ్మ. అది కాదత్తయ్య, నా వల్ల ఎవరికి సంతోషం ఉండదు, అందుకే రావడానికే భయపడుతున్నానని బిందు అంటుంది. అన్నపూర్ణమ్మ, ఎప్పుడు అలా మాట్లాడకు, నువ్వు మహాలక్ష్మివే, నువ్వు ఎక్కడుంటే అక్కడ సిరి సంపదలు సంతోషం ఉంటుంది తప్ప బాధ అనేది ఉండదు, అది మాకు తెలుసు, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకని కోపంగా చెప్తుంది అన్నపూర్ణమ్మ. సరే సరే, ఇప్పుడు ఇది కాదు మ్యాటర్, మనం ఒక రూమ్కి వెళ్ళాలి, ఆ విషయం మర్చిపోతున్నారు మీరు అని దేవ్ అంటాడు. బిందు అమాయకంగా దేవుని చూసి ఏ రూమ్కి వెళ్ళాలని అడుగుతుంది. రా చెప్తాను అని బిందు చెయ్యి పట్టుకొని దేవ్ ఒక రూమ్ వైపు వెళ్ళి అక్కడ డోర్ తీస్తాడు. ఆ రూమ్ అంతా డెకరేషన్తో ఉంటుంది. బిందుకి వెళ్తూ ఆ రూమ్ అంతా చూస్తుంది లోపలికి. ఇది నేను వాసు ఉండే రూమ్, ఎన్నాళ్ళు అవుతుందో చూసి అని సంతోషిస్తూ పక్కనే పువ్వులతో డెకరేషన్ చేసి హ్యాపీ బర్త్డే గౌతమ్ అని ఉంటుంది. కళ్ళల్లోంచి కన్నీళ్ళు. ఈ రోజు నా గౌతమ్ బర్త్డే కదా, నేను మర్చిపోయాను, మరి దేవుకి ఎలా గుర్తుందని తన వైపు అలా చూస్తూ నిలబడిపోతుంది బిందు. ఏంటి అలా చూస్తున్నావని దేవ్ అడుగుతాడు. నా కొడుకు పుట్టినరోజు నాకే గుర్తులేదు కానీ నీకెలా గుర్తుంది, ఇంత టెన్షన్లో కూడా ఏదీ మర్చిపోవా నువ్వు అని బిందు అడుగుతుంది. దేవ్ చిరునవ్వు నవ్వుతూ నా కొడుకు పుట్టినరోజుని నేనెలా మర్చిపోతానని ఒక చిరునవ్వు నవ్వుతాడు. బిందు చేతులు జోడించి దేవ్ కాళ్ళకి దండం పెడుతూ ఉంటే, ఏయ్ ఇప్పుడు ఈ ఫార్మాలిటీస్ అన్నీ నాకు అవసరం లేదులే తల్లి, నేను భర్తని, నువ్వు నా పెళ్ళానివి, నువ్వు నా కాలు పట్టుకుంటే నే పెళ్ళామని ప్రూవ్ చేసుకోనవసరం లేదు అని యాటిట్యూడ్గా దేవ్ చెప్తూ ఉంటే బిందు పైకి లేచి రెండు చేతులు జోడించి కన్నీళ్ళు పెట్టుకుంటూ, నేను ఒక దేవుడికి నమస్కారం చేస్తున్నాను, పూజకు పనికిరాని పువ్వును నేను తీసుకెళ్లి పూజా మందిరంలో పెట్టాలని చూస్తున్నావు, నిన్ను ఏ దేవుడితో కొలుచుకోవాలో అర్థం కావడం లేదు దేవ్ అని అంటుంది బిందు. పైకి లేపి బిందుని చూస్తూ, చూడు నేను దేవుణ్ణి కాదు, నీ భర్తను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను, నీ ఇష్టాలే నా ఇష్టాలుగా బ్రతుకుతున్నాను, నువ్వు నన్ను భర్తగా అంగీకరిస్తే అంతకన్నా నాకు ఇంకేం వద్దు బిందు అని దేవ్ అంటాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నపూర్ణమ్మ, చూడమ్మ బిందు, వాసుని ప్రేమించడం తప్పు కాదు, వాడు లేనప్పుడు మనల్ని ప్రేమించే వాళ్ళు మళ్ళీ వస్తే వారిని స్వీకరించాలి, నువ్వు అదృష్టవంతురాలు కాబట్టే మళ్ళీ ఆ ప్రేమ నీకు వచ్చింది, దాన్ని దూరం చేసుకోకని అన్నపూర్ణమ్మ బిందుకి చెప్తుంది. మౌనంగా ఏం సమాధానం చెప్పలేక బిందు అలా నిలబడి చూస్తుంది. ఏంటి అలా నిలబడిపోయావు, ముందు వాడికి బర్త్డే విషెస్ చెప్పు బిందు. అది కాదు, వాడు నన్ను చూస్తేనే భయపడుతున్నాడు, ఇప్పుడు నేను వాడి దగ్గరికి వెళ్తే వాడు భయపడతాడేమో కదా అని అంటుంది బిందు. వాడు నీ గురించి ఎంతగా తపన పడుతున్నాడో నీకు తెలుసా బిందు అని దేవ్ అంటాడు. బిందు, వాడు నా కొడుకు, నేను వాడి తల్లిని, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది, కానీ వచ్చిన పరిస్థితులు నా కదా నా ప్రేమను దూరం చేశాయి కదా దేవ్ అని బిందు అంటుంది ఒక చిరునవ్వుతో. ముందు నువ్వు భయపడ్డ మాపు, ధైర్యంగా ఉండు. ఒకప్పుడు బిందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉండు. కష్టాలు వచ్చాయని కృంగిపోకు, నీ వెనుక నేనున్నాను. ఆ కష్టం ముందు నన్ను దాటి నీ దగ్గరికి రావాలి, అర్థమవుతుందా నీకు అని చెప్తాడు. చూడమ్మా, నువ్వు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు అని బిందు వాళ్ళ మామయ్య అంటారు. మామయ్య ఎలా ఉన్నారు మీరు? నాకేం తల్లి బాగున్నాను, ఒక కొడుకు లేకపోయినా ఇంకొక కొడుకు మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు కదా అని ఒక చిరునవ్వుతో అంటారు. బిందు దగ్గరకు వచ్చి దేవ్ తనని తీసుకొని గౌతమ్ దగ్గరికి వెళ్తారు. గాఢ నిద్రలో ఉన్న గౌతమ్ అలా చూసి బిందు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఎన్నాళ్ళు అవుతుందిరా నిన్ను చూసి అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అమ్మని మర్చిపోయావా గౌతమ్ అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే దేవ్ కన్నీళ్ళు తుడుస్తూ ఇప్పుడు నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, ఇంకా ముందు వాడికి బర్త్డే విషెస్ చెప్పు అని దేవ్ చెప్తాడు. సరే అని బిందు బాబు అని అంటుంది. గౌతమ్ కొద్దిసేపు పడుకొని ఉన్నానమ్మా, అప్పుడే తెల్లారిందా అని తన మాటలు వింటుంటే బిందుకు నవ్వొచ్చి బాబు గౌతమ్ నేను అమ్మనొచ్చానని అంటుంటే ఒక్కసారిగా గౌతమ్ పైకి లేచి ఏంటి అమ్మ అని అంటూ గట్టిగా కౌగిలించుకుంటాడు బిందుని. బాబు గౌతమ్ అని ఏడుస్తూ తనను గట్టిగా హగ్ చేసుకుని ముఖం నిండా ముద్దులు పెడుతూ ఉంటుంది. హ్యాపీ బర్త్డే నాన్న అని నుదుటిన ముద్దు పెట్టి మళ్ళీ కౌగిలించుకొని తన నుండి ఎవరూ వేరు చేయరన్నట్టుగా తన ప్రేమనంతా ముద్దులతో చూపిస్తుంది బిందు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వాళ్ళ ప్రేమను అలాగే చూస్తూ నిలబడిపోతారు. అమ్మ నువ్వు ఇప్పుడు బాగానే ఉన్నావా అని ముద్దు ముద్దు మాటలతో గౌతమ్ అడుగుతూ ఉంటే బిందు నవ్వుతూ అవును కన్నా, నీ గురించి నేను మళ్ళీ మామూలు మనిషిని అయ్యాను ఒక దేవుడి దయ వల్ల అని దేవు వైపే చూస్తుంది. అందరూ కూడా గౌతమ్కి బర్త్డే విషెస్ చెప్తారు. వాళ్ళిద్దరికీ దగ్గరగా వచ్చి దేవ్ గౌతమ్ని ఎత్తుకొని హ్యాపీ బర్త్డే నాన్న అని ముద్దు పెడతాడు. Thank you so much daddy అని గౌతమ్ దేవుని కౌగిలించుకొని చెప్తూ ఉంటే బిందు ఆశ్చర్యపోతూ ఏంటి దేవుని డాడీ అంటున్నాడు అంటే తనకు ముందే పరిచయమా లేక ఇంకేమైనా జరుగుతుందా అని తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది బిందు. బయట నుంచి ముగ్గురు అమ్మాయిలు కేక్ తీసుకొచ్చామని దేవుతో చెప్తుంటే బిందు ఆశ్చర్యపోతూ ఇదేంటి వీళ్ళు ఉదయం దేవుకి ముద్దు పెట్టారు, కౌగిలించుకుంటాను అన్న అమ్మాయిలే కదా అంటే వీళ్ళు కావాలని నన్ను ఆట పట్టించారా అని కోపంగా దేవు వైపు చూస్తుంది బిందు. గౌతమ్ నెత్తుకున్న బిందు వైపు చూస్తూ ఒక చిరునవ్వు నవ్వి ఏంటి ఆ చూపుకు అర్థం అని అంటాడు. నీకు తెలియదా అని కోపంగా బిందు అంటూ ఉంటే ఎందుకు తెలియదు అని దేవ్ అంటాడు. తెలిసే నాతో ఇలా మాట్లాడుతున్నావా అని కోపంగా చూస్తుంది బిందు. అలా కాదే, నీకు నా మీద ప్రేమ ఉందో లేదో చిన్న డౌట్ అంతే. ఆల్రెడీ వాళ్ళకి ఇక్కడ డెకరేషన్ చేయడానికి రమ్మని చెప్పాను. మన ఫ్లాట్లో కొన్ని మెటీరియల్స్ తెచ్చిపెట్టాను. అవి తీసుకురావడం కోసమనే వాళ్ళు వచ్చారు. అప్పుడు నిన్ను ఆట పట్టించమని నేనే చెప్పాను. అందులో వాళ్ళు తప్పేం లేదు అని బిందుకి వినిపించేలా మాత్రమే చెప్తూ ఉంటే బిందు కోపంగా నిన్ను అని అంటుంటే గౌతమ్ పట్టుకొని పరిగెడుతూ బయటికి వెళ్తాడు. ఉండు నీ పని చెప్తా అని బిందు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అన్నపూర్ణమ్మ ఎప్పుడూ ప్రేమ ఇలాగే ఉండాలి భగవంతుడా, ఏ సమస్య రాకుండా చూడు స్వామి వీళ్ళిద్దరి మధ్యలో అని మనసులో అనుకుంటుంది. ఏ ఆగండి మీ ఇద్దరి పని చెప్తా అని పక్కనున్న కర్ర తీసుకొని బిందు పరిగెడుతూ ఉంటే రావే దమ్ముంటే పట్టుకో అని అంటూ ఉంటే ఆగు నీ పని చెప్తా, నేను నీకు ఎలా కనిపిస్తున్నానని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే గౌతమ్ని పక్కన పెట్టి నిలబెట్టి వేరే రూమ్లోకి పరిగెత్తాడు దేవ్. ఆగు నీ పని చెప్తాను, ఇలా కాదని మంచం చుట్టూ తిరుగుతూ దేవ్ ఉంటాడు. ఇలా కాదు ఆగు అని అమ్మా అని బిందు అరుస్తుంది. ఏమైందని దేవ్ దగ్గరికి వస్తాడు. నాకేం కాలేదు అని దేవ్ చేతిని పట్టుకుంటూ ఉంటే బిందుని కౌగిలించుకొని పక్కనున్న మంచం మీద ఇద్దరు పడతారు. ఒకరి శ్వాస ఒకరికి వెచ్చగా తగులుతూ ఉంటే బిందు గుండె వేగం పెరుగుతూ ఉంటే దేవ్ బిందు నడుముని రెండు చేతులతో నొక్కుతూ దగ్గరికి లాక్కొని తన పెదాలని కిస్ చేస్తాడు. బిందు కళ్ళు మూసుకొని వద్దు ప్లీజ్ వదిలే అంటుంది. లేదురా బంగారం, ఈ రోజు నువ్వు చాలా ముద్దుగా ఉన్నావు. ఉదయమే నేను కిస్ చేయాలనుకున్నా కానీ ఆ టైంలో కుదరలేదు, ప్లీజ్ రా అని తన మెడ దగ్గర ముద్దు పెడతాడు. తన చేతులతో పట్టుకున్న దేవుని బిందు పక్కకు తోసి పైకి లేచి తన చీరని సరిచేసుకుంటే ఇక్కడ అందరూ ఉన్నారు, ఆ విషయం మర్చిపోతున్నావని బిందు అంటుంది. కోపంగా చూస్తూ దేవ్, ఇస్తరాకులు అన్నం అన్నీ వేసి వడ్డిస్తావు, కూర వడ్డిస్తావు, తినే టైంలో మాత్రం ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటావు, ఎంతకాలమే ఇలా ఉండడం చాలా కష్టంగా ఉంటుంది తెలుసా అని బిందు మెడ మీద తలవాల్చి చెప్తాడు దేవ్. నవ్వుతూ బిందు, ఇస్తరాకులో అన్నం తినాలంటే టైం పడుతుంది, అప్పటి వరకు ఆగాలని అంటూ ఉంటే అక్కడికి గౌతమ్ వచ్చి మమ్మీ డాడీని కొట్టేశావా అని పరిగెత్తుకుంటూ వచ్చి అడుగుతాడు. ఆ కొట్టిందిరా చూడు, చిన్నపిల్లోడని కూడా చూడకుండా ఎలా కొట్టిందో మీ మమ్మీ అని దేవ్ చిన్నపిల్లోళ్ళ ఏడుస్తూ ఉంటే గౌతమ్ నవ్వుతాడు. బిందు కూడా నవ్వేస్తూ చాలే సంబరం అని తను బయటకు వెళ్ళిపోతుంది. భగవంతుడా ఇన్నాళ్ళకు కరుణించావా నా ప్రేమని అని మనసులో దేవు మురిసిపోతూ ఉంటే గౌతమ్ని ఎత్తుకొని వాసు ఉన్న రూమ్లోకి వస్తాడు. అక్కడ అందరూ గౌతమ్కి బర్త్డే విషెస్ చెప్తుంటే గౌతమ్ కేక్ కట్ చేసి ఫస్ట్ దేవ్కి తినిపించి ఆ తర్వాత బిందుకు తినిపిస్తాడు. కళ్ళల్లోంచి కన్నీళ్లు, వాసుతో గడిపిన జ్ఞాపకాలు పదే పదే గుర్తొచ్చి బిందుని వేధిస్తూ ఉన్న మనసులో బాధని బయటకు కనపడనివ్వకుండా చిరునవ్వు నవ్వుతూ గౌతమ్ కూడా బిందుకు తినిపిస్తుంది. గౌతమ్ ఆ డాడీ చెప్పు మరి నానమ్మకి తాతయ్యకి తినిపించవా అని అడుగుతాడు. ఓ ఎందుకు తినిపించను, మా నానమ్మ మా తాతయ్య అంటే నాకు చాలా ఇష్టం అని వాళ్ళిద్దరికీ కూడా కేక్ పెడతాడు గౌతమ్. దేవ్ ఆ కేక్ ముక్కలుగా కోసి గౌతమ్కి ప్లేట్లో పెట్టి తన చేతికి ఇస్తాడు. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ గౌతమ్ తినిపిస్తూ ఉంటే బిందు ఒక పక్కగా వెళ్ళి వాసు ఉన్న ఫోటోని చూసి ఏడుస్తూ, నాకెందుకు దూరం అయ్యావు? ఈ రోజు ప్రేమను పొందాలని అంటేనే నాకు భయమేస్తోంది. వాసు నువ్వు ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. తన లైఫ్లోకి వెళ్ళి తన జీవితాన్ని పాడు చేస్తున్నానేమో అని భయమేస్తోంది. నాకెందుకు ఇంత వేదన మిగిల్చి వెళ్ళిపోయావని ఏడుస్తూ ఉంటే అన్నపూర్ణమ్మ బిందు దగ్గరికి వచ్చి, ఎందుకమ్మా అలా ఏడుస్తూ ఉంటావు? అత్తయ్య మీరు కూడా ప్రేమని పొందమని చెప్తున్నారు. మరి వాసు అని అడుగుతుంది బిందు. వాడు బ్రతికి ఉంటే నీకు ఇన్ని సమస్యలు వచ్చేవే కావు కదా అని అన్నపూర్ణమ్మ అంటూ ఉంటే, కానీ అత్తయ్య ఒకరి దగ్గర నేను నా సర్వస్వాన్ని అర్పించి ఇప్పుడు మళ్ళీ ఇంకొక పెళ్ళి అయ్యిందని వాళ్ళకి కూడా అర్పించమంటారా నా సర్వస్వాన్ని, నా శరీరాన్ని అని బిందు ఏడుస్తూ అడుగుతుంది. ఎందుకు మౌనంగా ఉండిపోయారత్తయ్య చెప్పండి అని అంటుంది బిందు. కథ ఇంకా ఉంది. మరి బిందు అడిగిన దాంట్లో కూడా న్యాయం ఉంది కదా. మరి ఇప్పుడు బిందు వాళ్ళకి అత్తయ్య ఏం సమాధానం చెప్తుంది? బిందు దేవుని ప్రేమని కరుణించిందా? నిజంగానే దేవ్ బిందులు ఒకటవుతారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.